కుమార్ అధికారిక పర్యటనలో భాగంగా జంగారెడ్డిగూడెం పట్టణంలో పర్యటించారు. దీనిలో భాగంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ జిల్లా V213A Vasavi club Uppalametta couples ఆధ్వర్యంలో శనివారం పలు సేవా కార్యక్రమాలు చేశారు. తొలుత సుబ్బంపేటలోని గంగానమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ క్రమంలోనే అమ్మవారికి జోన్ చైర్మన్ చేతుల మీదుగా సారి సమర్పించారు. అనంతరం సుబ్బంపేట బోర్డు స్కూల్లో విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, మిఠాయిలు పంపిణీ చేశారు. అదేవిధంగా సీతామహాలక్ష్మి వృద్ధాశ్రమాన్ని సందర్శించి వృద్ధులకు పాలు, పండ్లు అందజేశారు. ఈ సందర్భంగా క్లబ్ పూర్వ అధ్యక్షులు ఇమ్మడి బాలభాస్కర్ మాట్లాడుతూ జోన్ చైర్మన్ అధికారిక పర్యటనలో భాగంగా చేసిన కార్యక్రమాల వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొనకళ్ళ శ్యామ సత్యనారాయణ, కార్యదర్శి బొమ్మ సత్యనారాయణ, కోశాధికారి బివివి సత్యనారాయణ, సభ్యులు నాగవరపు పుల్లారావు, కె లీలామోహన్, పులిపాటి వెంకట సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
వాసవి క్లబ్ ఉప్పలమెట్ట కపుల్స్ తరఫున జోన్ విజిట్ సందర్భంగా ఓలేటి కృష్ణకుమార్ గారిని ముఖ్య అతిథిగా పిలిచి ఈరోజు జోన్ విజిట్లో భాగంగా అన్న ఆప నువ్వు దగ్గరకు వచ్చి జోన్ విజిట్లో భాగంగా ఈరోజు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ సేవా కార్యక్రమంలో భాగంగా సుబ్బంపేటలో అమ్మవారి ఆలయం నందు నూతనంగా ఏర్పాటు చేసిన అమ్మవారి ఆలయం నందు అమ్మవారికి సారిని సమర్పించి మొదటగా తర్వాత సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ ఉన్న స్కూల్ నందు పిల్లలకు బుక్సు, అదేవిధంగా పెన్నులు, వారికి బిస్కెట్ ప్యాకెట్లు, వివిధ కార్యక్రమాలు చేసి మిగతా సేవా కార్యక్రమాలు కూడా చేయదలిచినారు. కాబట్టి సేవా కార్యక్రమాలు చేసేవారు ఇలాంటి కార్యక్రమాలను చూసి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మొన్న జరిగిన లాస్ట్ వీక్ సండే నాడు జరిగిన రీకాన్లో కుక్కునూరులో జరిగింది. ఆ రీకాన్లో భాగంగా ఉప్పలమెట్ట కపుల్స్ క్లబ్కి బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డు రావడం జరిగింది. అది ఉప్పలమెట్ట కపుల్స్ క్లబ్కి ఎంతో గర్వకారణమని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా వాసవి క్లబ్లో అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రెసిడెంట్ అవనివ్వండి, సెక్రటరీ అవనివ్వండి, ట్రెజరర్ అవనివ్వండి, మాది ఇది పదవి అన్న పక్కన పెట్టి మేము ఒక సేవా కార్యక్రమం చేయాలి అన్న దృక్పథంతో ముందుకు వస్తున్నారు. వివిధ కార్యక్రమాలు మాతో పాటు మీరు కూడా భాగస్వామ్యం అవుతారని కోరి ప్రార్థిసుకుంటున్నాం. జై వాసవి.